प्रसारित <coughs> दूसरे <coughs> హారం కోయలకొండ గ్రామం ప్రాపర్లో పదకొండవ తారీఖు రోజు ఈ నెల పదకొండవ తారీఖు రోజు అబ్దుల్ అజీజ్ అలియాస్ చావుస్ అనే వాళ్ళ ఇంట్లో షటర్లో దొంగతనమైంది ఆ షటర్ లిఫ్ట్ చేసి షటర్లో ఉన్న నాలుగు లక్షల బంగారు నాలుగు లక్షల రూపాయలు ప్లస్ ఈ బంగారు బంగారం పోయిందని చెప్పి మనకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది దీనిపై మా వాళ్ళు మా సిఐ గారు గ్రేవ్ కేసు కాబట్టి సిఐ గారు ఎస్ఐ గారు అందరూ ఎంక్వైరీ చేస్తుంటే ఈరోజు పది గంటలకు కేశవపూర్ క్రాస్ రోడ్ దగ్గర మాకు ఒక రెండు కార్లలో ఏడు మంది పోతుంటే అనుమానం వచ్చి పట్టుకొని ఎంక్వైరీ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర విచారిస్తే అందులో ఏ వన్ అంటే వడ్డె వడ్డెన్న అని ఉన్నాడు వడ్డెన్న ఈ అజీజ్ దగ్గర గత అంటే పది సంవత్సరాలుగా పనిచేసిండు ఆయన దగ్గర అజీజ్ దగ్గర కాంప్లైంట్ దగ్గర పనిచేసి ఆ డబ్బులు జీతం తక్కువైందని చెప్పి బయటికి వెళ్ళిపోయిండు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈయనకు శ్రీనివాసులని పరిచయం అండి ఏ టూ ఏ టూ పరిచయం అయితే వీళ్ళందరూ కలిసి వీళ్ళ దగ్గర అంటే ఏ వన్ ఏం చెప్పిన అంటే ఈయన దగ్గర డబ్బులు బాగుంటాయి మనం అందరం దొంగతనాన్ని చేద్దామంటే వీళ్ళు ఒక ఆరుగురిని కలెక్ట్ చేసుకురు ఏ వన్ ఏ టూ ఇంకొక నలుగురు ఈ సురేష్లు ఇద్దరు ఉన్నారు అందరు కలిపి మొత్తం మంది కలుసుకొని ఒక కార్లో వచ్చింది ఏ సిక్స్కి కారు ఉన్నది ఉదయ్ కుమార్ అని ఆయన కారు ఉంది ఆ కారులో అందరూ పదకొండో తారీఖు రోజు కోయిల్కొండకి వెళ్ళి ఆ షటర్ తీసేసి ఆ డబ్బులు దొంగతనం చేయడం జరిగింది ఈరోజు వాళ్ళని పట్టుకొని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఏం చేసినట్టే బంగ దొంగతనం చేసిన తర్వాత ఈ చైన్ ఉంది కదా పెద్ద చైన్ ఇది ఒరిజినల్ చైన్ అనుకుని చెప్పి చూసారు కానీ చెక్ చేస్తే అది ఒరిజినల్ చైన్ కాదు అప్పుడు ఏం చేశారంటే ఏ టూ శ్రీనివాసులకి ఒకడు వేస్తావనని పరిచయం అండి ఇంతకుముందు వాడు చూడో రాజేంద్ర ప్రసాద్ అని చూడో నక్సైడ్లో పనిచేసి ఒక ఏడు కేసులు ఉన్నాయి ఆయన మీద ఈ చీటి నిర్మల్ ఆయన ఆదిలాబాద్ నిర్మల్ చీటింగ్ కేసులు ఉన్నాయి ఆయన మీద అంటే ఇవే బంగారం దొంగ బంగారం ఇస్తా అని చెప్పి అలా మోసం చేయడం అలాంటి కేసులు ఉన్నాయి ఆయన మీద ఆయనను కలుపుకొని బంగారం ఎవరికైనా అమ్మి డబ్బులు తీసుకుందామని చెప్పి మోసం చేయాలనే ఉద్దేశంతో ఆయనను కూడా పిలిపించింది ఈరోజు పిలిపించి అందరు కలిసి ఉన్న డబ్బులు పంచుకొని ఈ ఇన్ని రోజులు ఏవన్న దగ్గర పెట్టిండు వడ్డన్న దగ్గర పెట్టిండు ఈరోజు పంచుకొని అందరూ పోతుంటే ఒక మూడు లక్షల పదివేల రూపాయలు డబ్బులు దొరికినాయి ఈ బంగారం రోల్డ్ గోల్డ్ బంగారం కేజీన్నర కేజీ ఎంత ఉంది వన్ పాయింట్ ఎయిట్ కేఎస్ రోల్డ్ గోల్డ్ది ఆ చైన్ పెద్ద హారం దొరి దొరికింది వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తే అందరూ నేరాన్ని ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళ మీద వాళ్ళని ఈరోజు రిమాండ్ అరెస్ట్ చేయడం జరిగింది కొద్దిసేపట్లో రిమాండ్ చేస్తామంటే కోర్టు ముందులా ప్రొడ్యూస్ చేస్తాం అంటే మోసం చేద్దామని ఒరిజినల్గా డూప్లికేట్ దాన్ని ఒరిజినల్ అని రోల్డ్ గోల్డ్ కదా ఒరిజినల్ అని నమ్మించి చేద్దామని ప్లాన్ ప్లాన్ వేసాడు కానీ ఫెయిల్ అయిపోయింది